Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. గోపకాంతల అంతర్గత భావములను గుర్తించిన నందనందనుడు వారిని ఏకాంత ప్రదేశమునకు తీసుకుని వెళ్ళి కాంతిమయమగు తన దివ్య దేహముతో అందరి సూక్ష్మదేహములను ఆలింగనము చేసుకున్నాడు. బృందావన వాసకాలమున రాసక్రీడయందు పాల్గొనిన భక్త తత్పరులైన ఆ గోపకాంతలతో మందస్మిత వదనారవిందుడైన స్వామి ఇలా పలికారు. రమణులారా, బలవంతులైన అనేక మంది శత్రువులను జయించవలసి వచ్చినందున ఇంతకాలము మిమ్ము కలుసుకొనలేకపోయాను. భగవంతుని నిర్ణయమును అనుసరించి సకల చరాచర ప్రాణులు కలుసుకొనుట విడిపోవుట జరుగుచుండును. నాయందే బుద్ధిని స్థిరముగా నిలిపి నిరంతరము ధ్యానమనరించిన వారు మీరు. నాపై గల అనన్యభక్తి ప్రాణులకు కైవల్యానందమును ప్రసాదించును. అట్లుగాక ఎన్ని జపములు చేసినను, ఎంత తపస్సు చేసినను, ఎన్ని వ్రతములు ఆచరించినను, దాన ధర్మాది సత్కార్యములు ఎన్ని చేసినను అవి ముక్తినీయవు. బ్రహ్మ, రుద్రుడు, సనకాది మహామునులు మున్నగు వారి నిర్మలములగు చిత్తములందు కూడా నిలువని భక్తి మీ మనస్సులందు స్థిరపడింది. పూర్వజన్మములందులే మీ సుకృతములు నేటికి ఫలించాయి. మీలో గల అనన్యభక్తి ఇక ఏనాటికిని చెదరిపోదు. దాని ప్రభావమున నరక హేతువులైన జన్మ కర్మములు మీకెన్నటికిని కలుగవు. రాగద్వేషరహితములగు నిర్మల చిత్తములు కల గోపకాంతలారా, నా పరతత్వమును వివరించదను, వినండి.
నాలుగు విధములైన చరాచర ప్రాణుల సృష్టి స్థితి లయములకు నేనే కారకుడను. వారు నా నుండియే ఉద్భవించి నాయందే లయమందెదరు. ఆ ప్రాణులకు లోపలను వెలుపలను కూడా ఉన్నవాడను నేనే. పృథివీ, ఆపస్సు, తేజో, వాయురాకాశములనుడి పంచభూతముల సంయోగము వలన సృష్టి ఏర్పడింది. కావున భూత సృష్టికి ఈ పంచభూతములు ఉపాదాన కారణములు, సృష్టింపబడిన భూతములు నిమిత్త కారణములు. ఈ కార్యకారణములకు హేతుభూతమైన ఆధారమును నేనే. అనగా ఈ సమస్త సృష్టికి నిమిత్త కారణమును నేనే. అట్టి నాకన్నా పరమైనదేదియునూ లేదు. శ్రీకృష్ణుని ఈ పలుకులు వినుచుండిన గోపకలకు అంతర్లోకములందు కొలతలకు అతీతమైన ప్రకాశము మెరుపువలే మెరిసి వారు నారాయణానుభూతిని పొందారు. అంతటా దేహాభిమానమును త్యజించిన వారై వారతని ఇట్లు ప్రార్థించారు. ఓ పద్మనాభ, ఈ సృష్టి అందలి సకల ప్రాణులకు అంతరాత్మవు నీవు. నీ చరితము మా పొగడ్తల కందనిది. నిన్ను భజించువారికి నీవు కల్పవృక్షము. నీ పాదపద్మములే ఘోరమైన సంసార సాగరమును సమర్థవంతముగా తరింపచేయును. ఇట్టి పాదపద్మములను మహాయోగులు తమ హృదయములందు నిరంతరము ధ్యానించుచుందురు. మహామహిమాన్వితమైన నీ పాదారవిందములను మా మనమునందు స్థిరముగా నిలుపనిమ్ము. మునీశ్వర్లచే ఎల్లప్పుడూను స్తుతింపబడువాడు, కరుణా సముద్రుడు, భక్తవత్సలుడైన శ్రీకృష్ణుడు వారు ప్రార్థించినట్లుగానే వారిని అనుగ్రహించాడు. పూర్వము బృందావనమున వారలకు అతడు రాసలీలానుభూతిని ప్రసాదించినప్పుడు వారి చిత్తములందు విక్షేపము కలుగుట వలన కొంత తడువు అతని అనుభూతి నుండి వారు వేరుపడి మరల సాధన చేసిన పిమ్మట దానిని పొందగలిగారు.
ఇప్పుడతడు ప్రసాదించిన వరము వలన వారి కట్టి విక్షేపము కలుగునవకాశము లేదు. అందువలన వారి ప్రజ్ఞలు అతని యందు స్థిరపడినవి. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.